చందమామ కథ స్వేచ్ఛా జీవి. ఒక దేశంలోని ఒక గ్రామంలో ఇద్దరు అభాగ్యులుండేవారు. వారిద్దరూ జీవితంలో పెద్దగా దెబ్బతిన్నారు. వారికి ఇతరుల నుంచి సహాయం ఏమీ లభించలేదు. అందుచేత వాళ్ళు పొరుగు దేశం పోయి ఆ దేశాన్ని ఏలే మహేంద్రవర్మ నుంచి తమకు కావలసిన సహాయం పొంది మిగిలిన జీవితాన్ని సుఖంగా గడుపుదామని నిశ్చయించుకొని ప్రయాణమయ్యారు. దారిలో వారికి మరొక మనిషి తగిలాడు. ఆ మనిషి కూడా గొప్ప స్థితిలో లేనప్పటికీ నిర్విచారంగా ఉన్నట్టు కనబడ్డాడు. అతనిలో ఏదో సంతృప్తి కూడా ఉన్నది. మీ ప్రయాణం ఎక్కడిదాకా అని మూడోవాడు మిగిలిన వాళ్ళని అడిగాడు. మా ఇద్దరి జీవితాలు చితికిపోయాయి. విధి మా పట్ల చిన్నచూపు చూసింది. అందుచేత మేము మహేంద్రవర్మ మహారాజు దగ్గర సహాయం పొంది మళ్ళీ సుఖజీవనం గడుపుదాము అనుకుంటున్నాము. ఆయన మహాదాత, ఎవరేది కోరినా ఇస్తాడు. మా కోరికలు తీర్చడం ఆయనకు ఒక లెక్కలోనిదే కాదు అన్నారు వాళ్ళు. ఆ రాత్రి పొద్దుపోయిన దాకా అది ఇది మాట్లాడుకుంటుండగా వాళ్ళుంటున్న ఇంటికేసి మహేంద్రవర్మే స్వయంగా మారువేషంలో తిరుగుతూ వచ్చాడు. ఇంటిలో జరుగుతున్న సంభాషణ ఆయన చెవిన పడింది. మహేంద్రవర్మ ఆ ఇంటిని గుర్తుంచుకొని మర్నాడు తన సభకు ఆ ముగ్గురు మనుషులను పిలిపించి వేరువేరుగా ఒక్కొక్కరిని, నీరు పరదేశీయుడిలాగా కనిపిస్తున్నావు, నీ కోరిక ఏంటి అని అడిగాడు. మహారాజా, మేము ఒకప్పుడు ఘనంగా బతికిన వాళ్ళం. ఎంతో సంపద ఉండి కూడా అంతా హరించిపోయింది. ఆస్తి ఉండగానే నాకు జ్ఞానోదయం కలిగినట్టయితే ఏ వర్తకమో చేసుకొని సుఖంగా జీవించి ఉండేవాణ్ణి. ఇప్పుడైనా తమ వంటి దాతలు పదివేల బంగారు కాసులు దానం ఇచ్చినట్లయితే తిరిగి ఘనంగా బతకగలుగుతాను అన్నాడు ఒకడు. రెండోవాడు ఇలా అన్నాడు. మహారాజా, కొంతకాలం క్రితం నేను రంభలాంటి కన్యను పెళ్ళాడి ఆమెతో కొంతకాలం స్వర్గసుఖాలు అనుభవించి నా అంత అదృష్టవంతుడు ప్రపంచంలో మరొకడు లేడు అనుకున్నాను. అకస్మాత్తుగా నా భార్య పోయింది. వెంటనే నాకు మతి తప్పినట్లయింది. ఉన్న ఊరిని అయిన వాళ్ళను విడిచిపెట్టి దేశ సంచారం మొదలుపెట్టాను. నేను తిరిగి మామూలుగా జీవించాలంటే నా మొదటి భార్యను మరిపించే అందగత్తె అయిన కన్య లభ్యం కావాలి. తమరు నాకు ఒక చక్కని కన్యను దానం చేశారంటే సుఖంగా జీవించగలుగుతాను. మహేంద్రవర్మ మూడో వాడికేసి తిరిగి నీ కోరిక ఏమిటి అని అడిగాడు. మహారాజా, కోరికలు ప్రతి మనిషికి ఉంటాయి. వాటిని తీర్చాలో తీర్చరాదో నిర్ణయించేది మనుషులు కాదు, ఈశ్వరుడు. నేను స్వతంత్రుణ్ణి, ఎవరినీ ఏది యాచించను, ఎవరికీ రుణపడి ఉండను అన్నాడు. మహేంద్రవర్మకు ఈ మాటలు విని చాలా ఆగ్రహం వచ్చింది. ఆయన దానాలకు ప్రసిద్ధి పొందినవాడు. ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి తన వద్ద దానాలు పుచ్చుకుంటుంటే ఇలాంటి దౌర్భాగ్యుడు తాను ఇస్తానన్నా వద్దనడం ఆయన సహించలేకపోయాడు.
ఆయన మొదటివాడికి రెండు సంచుల నిండా బంగారము, రెండో వాడికి ఒక సౌందర్యవతి అయిన కన్యను ఇచ్చి, ఇక మీరు ముగ్గురు వచ్చిన దాన్నే వెళ్ళిపోండి అన్నాడు. వాళ్ళ ముగ్గురు వెంటనే ప్రయాణమై వెళ్ళిపోయారు. మహేంద్రవర్మ సభ చాలించి ఒక భటుణ్ణి పిలిచి, ముగ్గురు ప్రయాణికులు మన రాజ్యం విడిచిపోతున్నారు. నువ్వు గుర్రం మీద వెళ్ళి వారిని కలుసుకో. ఒకడి వద్ద రెండు సంచులున్నాయి, మరొకటి వెంట ఒక ఆడది ఉంటుంది. వాళ్ళిద్దరిని వదిలేసి ఒంటరిగా వెళ్ళే మూడో వాడి తల నరికి పట్టుకురా అని ఆజ్ఞాపించాడు. ఈ లోపల రాజు దగ్గర బంగారం పుచ్చుకున్నవాడు సంచులు బరువనిపించి కొంచెం సేపు పట్టుకోమని మూడో వాడి చేతికి ఇచ్చాడు. ఆ సమయంలో రాజభటుడు గుర్రం మీద వచ్చి వాడి వద్ద ఏమీ లేకపోవడం చూసి వాడి తల నరికి తీసుకుపోయి రాజుకు చూపాడు. మహేంద్రవర్మ ఆ తల చూసి నిర్ఘాంతపోయి, నేను నరకమన్నది వీడి తల కాదు, పొరపాటు చేశావు. మళ్ళీ వెళ్ళి ఆడది వెంట ఉన్నవాడిని వదిలేసి రెండో వాడి తల నరుక్కురా అని భటుణ్ణి మళ్ళీ పంపాడు. వాడు వచ్చే లోపల కన్యాదానం పుచ్చుకున్నవాడు శంక తీర్చుకోవడానికి దారిలో ఆగిపోయాడు. వాడి వెంట ఉన్న కన్య మూడో వాడితో పాటు ముందుకు నడిచి వెళ్ళింది. కొంతసేపు పోయాక వెనకబడిన వాడు తిరిగి నడక సాగించాడు. ఆ సమయంలో రాజు పంపిన భటుడు వచ్చి ఒంటరిగా నడుస్తున్న రెండో వాడి తల నరికి తీసుకుపోయి రాజుకి చూపాడు. తన రెండో ప్రయత్నం కూడా విఫలమైంది. తన మీద ఆధారపడిన ఇద్దరూ తన మూలంగానే చచ్చారు. స్వతంత్రుణ్ణని అని చెప్పుకున్న వాడికి ధనము, కన్య కూడా దొరికాయి. ఈ సంగతి గ్రహించిన మహేంద్రవర్మ తన అహంకారానికి పశ్చాత్తాపపడ్డాడు. కథ సమాప్తం.